దైవ సేవకులు praveenpagadala గారి బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. నిజముగా దేవుడు ఆశ్చర్యకరుడు. బైబిల్లో రాయబడి ఉన్న మాట, మనము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా జరిగించే దేవుడు. praveenpagadala గారు ఈ భూమి మీద పరిచర్య జరిగించిన దినాలలో వారి గురించి ఎంతోమంది ప్రార్థన చేశారు. దేవుడు వారిని గొప్పగా వాడుకోవాలని, వారు చేస్తున్న ఆ బోధ అనేకులకు చేరాలని. కానీ వారు మరణించిన తరువాత వారు జీవించిన దినాలలో చేసిన పరిచర్య కంటే ఇంకా అనేక రెట్లు వారు పరిచర్య జరిగించారు, జరిగిస్తూ ఉన్నారు. క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా ఆ వాక్యము, ఆ బోధ వింటూ ఉన్నారు. మరి వారు ఒక మంచి మాదిరి మన ఎదుట ఉంచి వెళ్ళారు. క్రైస్తవ సమాజము చూపిస్తున్న మాదిరి బట్టి నేను అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎవ్వరూ ఆవేశపడకుండా ప్రతి ఒక్కరు కూడా మన దేవుడు చూపించిన మార్గము సహనము. అంత మాత్రమే కాదు, దేవుడు చూసుకుంటాడు. హల్లెలూయా. మా దిక్కు దేవుడే, మా బలము దేవుడే. న్యాయము చేయుట యెహోవానగు నాకు ఇష్టము అని దేవుడు సెలవిచ్చిన మాటను బట్టి దాదాపు తొంభై తొమ్మిది శాతము అందరూ కూడా ప్రేమ మార్గములో, సహన మార్గములో వెళ్తూ ఉన్నారు. అక్కడక్కడ ఒకరిద్దరు పాపం ఆవేశపడుతున్నారు. వారి కొరకు మనం ప్రార్థన చే-, ప్రార్థన చేద్దాం. అంత మాత్రమే కాదు, మరి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. వారు ఏమి చేశారు పరిచర్య అన్న విషయాలు చెప్పడానికి ఎక్కువ సమయం లేదు, కానీ ఒక్క మాట నేను చెప్తాను. praveenpagadala గారు జరిగించినది ఏంటి పరిచర్య అంటే, డిఫెండర్ ఆఫ్ ఫెయిత్. తను నమ్మిన ఆ విశ్వాసమును ఆయన కాపాడుకుంటూ ఎవరైనా ఎదిరించేవారు ఉంటే వారికి జవాబిచ్చాడు. బైబిల్ నుండి, దైవ గ్రంథము నుండి వారు దేవుని గూర్చి సత్యాన్ని వారు తెలియజేశారు. కాబట్టి అటువంటి పరిచర్య గొప్ప పరిచర్య. మనము కూడా దేవుడు మనకిచ్చిన పరిచర్యలో ముందడుగు వేద్దాము. దేవుడు తప్పకుండా, చూడండి, ఒక విషయం మీరు గమనించండి, మనం బాధపడాల్సిన అవసరం లేదు. చాలామందికి అలా చనిపోయాడా, ఇలా చనిపోయాడా అని ఉంది. ఏం దాని గురించి ఏమి చింతించకండి. ఎందుకంటే ఇది ఒక విచిత్రం కాదు, ఇది ఒక వింత కాదు. బైబిల్లో మనం చూసాము, jesuschrist వారి శిష్యులు ఎలా చనిపోయారో చూసాము. అపోస్తులైన పౌలు ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు అనుభవించాడో చూసాము. కానీ దేవుడు చూస్తున్నాడు. స్టెఫను చనిపోయినప్పుడు దేవుడు చూస్తూ ఉన్నాడు. స్టెఫెను చనిపోయిన సమయంలో పౌలు సౌలు అక్కడ ఉన్నాడు. ఆయన అపోస్తుడైన పౌలుగా మార్చబడ్డాడు. మార్పును తీసుకొచ్చే దేవుడు. ఇందాక అయ్యగారు చెప్పారు, చీకటిని వెలుగుగా మార్చే దేవుడు, ఆ చెడును మేలుగా మార్చే దేవుడు మనకున్నాడు. ఆ విశ్వాసములో మనం ముందడుగు వేద్దాము. దేవుడు మనలో ప్రతి ఒక్కరి పట్ల కూడా ఉద్దేశం కలిగి ఉన్నాడు, సంకల్పం కలిగి ఉన్నాడు. క్రీస్తు శరీరంలో మనం ఉన్నాం. సంఘం అంటే శరీరము. శరీరంలో అనేక అవయాలు ఉంటాయి. అన్నీ కూడా తలనే కాదు, అన్నీ చెయ్యే కాదు. ప్రతి అవయము కూడా తన తన పరిమాణము చొప్పున పని చేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి శరీరమునకు క్షేమాభివృద్ధి కలుగజేసుకొనుచున్నది. కాబట్టి praveenpagadala గారు చేసిన పరిచర్య, లేదా ఇంకా కొంతమంది గొప్ప దైవ సేవకులు చేసిన పరిచర్య మనం జరిగించలేకపోవచ్చు, పర్వాలేదు. కానీ దేవుడు నీకు అప్పగించిన ఆ చిన్న పని నీవు నమ్మకంగా జరిగిస్తే శరీరమునకు క్షేమాభివృద్ధి. ప్రభు వద్దకు వెళ్ళినప్పుడు బల నమ్మకమైన మంచి దాసుడా అని నీవు అనిపించుకుంటావు. దేవునికి అప్పగించుకుందాము. దేవుడు మనకు అప్పగించిన పరిచర్యలో ముందడుగు వేద్దాం. praveenpagadala గారు వారు చేసిన పరిచర్య మనం చూస్తే దేవుని ప్రేమించాడు, పొరుగువాడిని ప్రేమించాడు, బీదల్ని కనికరించాడు, వృద్ధుల కొరకు ఎంతో కార్యము జరిగించాడు. మనం కూడా అటువంటి జీవితాన్ని జీవిద్దాము, అటువంటి పరిచర్య జరిగిద్దాము. దేవునికి లెక్క చెప్పవలసిన వారి వలె ముందడుగు వేద్దాము. దేవుడు మనందరినీ దీవించునుగాక. Amen, amen. Thank you.
Praise the Lord, hallelujah. వీళ్ళందరూ కూడా ఎక్ బార్ ఆగావు. ఈయనకు telugu రాదు. రెండు వేల పదహారు నారాయణఖేడ్లో మీటింగ్ పెట్టినప్పుడు వంట వండడానికి వచ్చాడు. ఆయన సాక్ష్యం ఏంటంటే, మూడు కట్టల బీడీలు, ఒక కట్ట సిగరెట్, రెండు కోటర్లు ఇస్తేనే వస్తున్నాడు. ఈయన ఆ లాస్ట్కున్న అన్న తీసుకొచ్చాడు ఆయన్ని. ఈరోజు కలకత్తా నుంచి వంద కిలోమీటర్ ఒక చర్చ్ ఉండదు. ఆ ప్రాంతంలో బెతెస్తా పరిచారకునిగా, సేవకునిగా పనిచేస్తున్నాడు. అక్కడ రెండు వేల మంది సంఘం ఉంది. మేము ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, బీహార్ వరకు రీచ్ అయినాం, కానీ చెప్పుకోము. ఈ సేవకుడు అక్కడ గొప్ప సేవ చేస్తాడు. ఒక వంట వండే వ్యక్తిని, ఫిలిప్పును స్టెఫెనును దేవుడు ఎన్నుకున్నట్టు వీరిని ఎన్నుకున్నాడు. తర్వాత ఈ బ్రదర్ది కూడా గొప్ప సాక్ష్యం. ఆయన కూడా అన్ని కుటుంబం నుంచి రక్షించబడ్డారు. వీరిని తీసుకొచ్చిన సహోదరులకి నేను thanks చెప్తున్నాను. God bless you. ఈ సమయంలో మన జిల్లాధికారి గారు ముందుకొచ్చి వారి శుభాలు తెలియజేస్తారు. తర్వాత ఒక క్యాండిల్ కాదు, దయచేసి రెండు క్యాండిల్స్ తీసుకోవాలి అందరూ. ఇప్పుడే క్యాండిల్స్ పెట్టొద్దు, క్యాండిల్స్ ఎవరు పెట్టొద్దు, వెయిట్ చేయండి.
క్రీస్తునందు ప్రియమైన సంఘమునకు, అలాగే ZAHEERABAD పట్టణ యవన సమాజము వారు, అలాగే బెతెస్దా ప్రార్థన మందిరము వారు ఏర్పాటు చేసిన ఈ యొక్క చక్కని కూడికలను దేవుడు దిగ్విజయంగా జరపడానికి మరి మన యొక్క సంఘాలన్నీ కలిసికట్టుగా ఉండి ముందుకు సాగినందుకు మా యొక్క మెథడిస్ట్ చర్చ్ ZAHEERABAD సంఘములన్నిటి తరపున నిర్వాహకులకు హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తూ ఉన్నాము. అలాగే కూడిన మా యొక్క దైవజనులు మరి ఇక్కడ చాలామంది ఉన్నారు. వారందరికీ మరి ప్రోత్సాహం మా యొక్క ఇండిపెండెంట్ పాస్టర్స్ కూడా చాలామంది ప్రోత్సహించి ఉన్నారు. వారందరి కూడా మా యొక్క సెంట్రల్ చర్చ్ సంఘ పక్షమున, అలాగే మా యొక్క మన యొక్క ZAHEERABAD జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మెథడిస్ట్ చర్చ్ సంఘ పక్షమున నిర్వాహకులకు వందనములు అభినందనలు తెలియజేస్తూ ఉంటున్నాము. నేను ఒక విషయాన్ని చెప్పాలని ఆశపడ్డాను. దైవ సేవకులు చా- చాలా చక్కని వర్తమానము చెప్పారు. చీకటి మరణమైతే జీవము వెలుగై ఉన్నది, ఆ జీవమే నేటికి పునరుద్ధానపు శక్తి అయి ఉన్నది. ఆ పునరుద్ధానపు శక్తే ఫెస్టివల్గా పండుగగా మార్చబడి పరిశుద్ధాత్మలో పడ్డ సంఘానికి ఉజ్జీవమును అనుగ్రహించి ఉన్నది. ఆ ఉజ్జీవమే మా దైవ సేవకుల యొక్క ప్రార్థనా బలము. ఈ సేవకులు మళ్ళీ రావాలని మా యొక్క ప్రార్థన. ఇలాగే మా యొక్క యవనస్తులు ఇంకా ఎన్నో ప్రార్థన కూడికలు పెట్టాలని మా యొక్క ప్రార్థన. ఆత్మను ఆర్పకుడి, ఆత్మలను ఆర్పకుడి. చీకటి ఉన్నది, అందుకే యోహాను మూడు పంతొమ్మిది అంటాడు, వెలుగు లోకంలోనికి వచ్చాను కానీ మనుషుల క్రియలు చెడ్డమైనందున వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. వెయ్యి మంది praveenpagadala గారు పుట్టగలరు, వెయ్యి మంది praveenpagadala గారు పుట్టగలరు. అది ఎవరో కాదు, నువ్వు నేను మనమందరమే. అట్టి దేవుని కృప మనకు, మన కుటుంబాలకు, సంఘాలకు దేవుడు తోడు నీడై ఉండి నడిపించి కాపాడును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ సందర్భంలో ఈ యొక్క మహా పండుగలు, ఈ పునరుద్ధాన పండుగలు ఎంత కన్నుల పండుగగా ఉన్నాయని వారు చేయి పైకి ఊపండి.
అలాగే చేతులు పైకెత్తి ఈ దైవజనులను గౌరవిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టండి. వారికి ఎంత అభినందన చెప్పినా తక్కువే కానీ మరి దేవుడు వారికి దీర్ఘాయుష్ ఇచ్చి ఇలాంటి ఐక్యత కలిగిన వారై ఈ ZAHEERABAD పట్టణంలోని మాత్రమే కాకుండా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో, మన ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో కూడా ఈ గొప్ప వెలుగు చీకటిని పారద్రోలి దేవుని గొప్ప వెలుగు ప్రజలకు అందించడానికి ఈ బృందాన్ని ఇలాగే ఐక్యతతో నిలబెట్టి వాడుకోవాలని మనస్ఫూర్వకంగా కోరుకుంటున్నాం. మరి ఈ వాలంటీర్స్ వీరందరూ కలిసి వీరిని అభినందించాలని ఆశపడుతున్నారు. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించి ప్రభు మహిమార్థమై గొప్ప సాక్షులుగా వారిని వాడుకొని దీవించునుగాక. ఎవరికైనా క్యాండిల్ అందకపోతే దయచేసి మీ చేతులు ఎత్తండి. వాలంటీర్ వాలంటీర్స్ మధ్య మధ్యలో మీకు అందిస్తారు. క్యాండిల్ అందని వారు చేయి పైకి ఎత్తండి. వండర్ఫుల్, వాలంటీర్స్ చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఏ ఒక్క చేయి ఎత్తలేదంటే అందరికి కూడా అందినాయి. ఓకే, దీని వెనకాల ఉండి మరి ఎంతో సహకరిస్తున్న పాస్టమ్మ గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. వారి ఫ్యామిలీని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. వారు కనబడకుండా ఎంతో గొప్ప బాధ్యతాయుతమైన ఈ పనిని మరి ప్రోత్సహిస్తున్నారు. వారిని, వారి కుటుంబాన్ని దేవుడు దీర్ఘాయుష్ ఇచ్చి దీవించునుగాక.
క్యాండిల్స్ అందరికి వచ్చినాయా? దయచేసి పుల్పిట్ తీయాలి. దైవజనులు ముందుకు వస్తారు. దైవజనులు ముందు వరుసలో ఉన్న వాళ్ళు ముందుకు వస్తారు. అగ్గిపెట్టె అడిగితే వేరే ఇవ్వద్దు, అందరి దగ్గర అగ్గిపెట్టెలు ఇచ్చాం. దైవజనులు ముందు వరుసలో వస్తారు. దయచేసి అల్లిపూర్, christian కాలనీ, బాగరేట్పల్లి, గడి, మరి టౌన్ చర్చ్ యవనస్తులు అందరు కూడా వేదిక మీదకి రావాలి. మా ZAHEERABAD నివాళి అర్పిద్దాం. దయచేసి దైవజనులు ముందు వరుసలు రావాలి. జోయల్ బాబా అన్న గారు ఈ మంచి మంచి వర్షిప్లోకి మనల్ని తీసుకెళ్తున్నారు. నివాళులు అంటేనే వర్షిప్. ఆమేన్. ఈ సమయంలో ఆ కుటుంబ ఆదరణ కోసం ఇద్దరు దైవజనులు ప్రార్థన చేస్తారు. ఒకరు శామ్యుల్ పరంజ్యోతి గారు, రెండవది మరి చార్లెస్ పి జాకోబాయ్ గారు.
దయచేసి అందరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. సర్వాధికారి అయిన మా పరమ తండ్రి, సర్వలోక చక్రవర్తి అయిన మా ప్రభువా, మీకు స్తోత్రం. లోకానికి వెలుగుగా వచ్చి చీకటిని పారద్రోలి నీ వెలుగును మా కుటుంబాల్లో, మా జీవితాల్లో, మా దేశంలో, మా పట్టణాల్ని నింపడానికి వచ్చిన మా పరమ తండ్రి మీకు స్తోత్రం చెల్లిస్తూ, ఈ రాత్రికాల సమయమందు ZAHEERABAD పట్టణ పరిసర ప్రాంతాల్లోని సేవకులు, సంఘాలు, విశ్వాసులందరూ కలిసి ప్రభా మా ప్రియులు దైవజనులు praveenpagadala గారి యొక్క కుటుంబ ఆదరణ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. ప్రభా నీ కృపను వారి ఎడల విస్తరింప చేయండి నాయన, వారికి మంచి ఆయురారోగ్యములు దయచేయండి. మా దేశంలో ఉంటున్న ప్రతి సేవకులని మీ భద్రత కాపుదల వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మీకు స్తోత్రం. వారి జీవితాల్లో అనేక మందికి వెలుగు వారు తీసుకొని వచ్చారు, వారి మాటల ద్వారా, వారి ప్రసంగాల ద్వారా, వారి జీవిత సాక్ష్యం ద్వారా. ప్రభా క్రైస్తవ విశ్వాసుల సంఘముగా మేమంతం కూడా అలాగే మీ వెలుగును లోకానికి అందించడానికి, మీ మాదిరిని చూపించడానికి కృప చూపమని మరొకసారి ప్రభా ఈ ప్రాంతం అంతటిలోని సేవకులంగా వారి కుటుంబ ఆదరణ, నెమ్మది, సమాధానం కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
దయ దయచేసి ఒకసారి అందరు లేచి నిలబడి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి, జాగ్రత్త మీ లైట్స్. పరలోకమందున మా తండ్రి సర్వశక్తి గల దేవా, రెవరెండ్ praveenpagadala గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయనా వారు విడిచిపెట్టిన పరిచర్య సిస్టర్ గారు జెసికా పగడాల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని ఆదరించి నాయనా, మా మాటలు కానీ ఏది ఓదార్చలేవు, ఆదరించండి. అలాగే నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడుల్లో నాయన మా దేశాన్ని కాపాడు నాయనా, క్షేమంగా ఉంచు నాయనా. ఈ చీకటి అంతం కావాలి నాయనా, ఈ చీకటి అంతం కావాలి నాయనా. సిలువలో మరణించి మూడో రోజు తిరిచిన యేసయ్యా, నీ అద్భుత కార్యం జరుగును గాక. యేసు నామములో మమ్మల్ని అందరినీ యేసు రక్తంలో మరుగుపరచమని యేసు నామమున తండ్రి, ఆమేన్.
అందరు నిలబండి. లైట్స్ ఆఫ్ చేయాలి, గ్రౌండ్ లైటింగ్ ఆఫ్ చేయాలి, ground lighting ground lighting off చేయాలి. తమ్నేల్ వేయండి, తమ్నేల్ తమ్నేల్ వేయాలి.
అత్యున్నత ఎలక్ట్రికల్ టీం వీలైతే గ్రౌండ్ లైట్స్ బంద్ చేయడానికి ప్రయత్నం చేయండి.
ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడ అత్యున్నతుడా స్తోత్రం. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడ అత్యున్నతుడా స్తోత్రం.
అందరూ స్వరమెత్తి
హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం,
ఆలోచనకర్త
ఆలోచనకర్త స్తోత్రం.
స్తోత్రం.
బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం.
బలమై
ఆశ్చర్యకరుడా స్తోత్రం,
ఆలోచనకర్త
స్తోత్రం.
స్తోత్రం.
బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధాన అధిపతి స్తోత్రం.
గ్రౌండ్ లో ఉన్న వారందరూ స్వరమెత్తి
హల్లెలూయా,
క్యాండిల్ అయిపోయిన వాళ్ళు మీ సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసుకోండి. క్యాండిల్ అయిపోయిన వాళ్ళు సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసుకోండి. ప్రభువా, మా భారతదేశాన్ని ప్రేమించడానికి భారతీయులుగా మమ్మల్ని మీరు నిలబెట్టినందుకు స్తోత్రం. మహిమకరమైన మా దేశానికి రక్షణగా, కవచంగా, ప్రార్థన యోధులుగా మమ్మల్ని అందరినీ కూడా మీరు స్థిరపరిచినందుకు స్తోత్రం. నీ వాక్యపు వాగ్దానములో నా దేశము, మా ప్రాంతము నాయన నిన్ను నీ సేవకులను ప్రేమిస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రం. ZAHEERABAD యొక్క విశ్వాసాన్ని అనేక మంది సేవకుల కుటుంబానికి ఆదరణగా, ఆశీర్వాదకరంగా మీరు ఉంచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. దయచేసి ఎల్ఈడిలో ఒక్కసారి వ్యూ ఇవ్వండి. సేవకులు వెళ్ళి కూర్చోండి, మీరు కూడా కూర్చోవచ్చు ప్లీజ్. కూర్చుందాం. క్యాండిల్ అయిపోయేంత వరకు దాన్ని కాల్చండి, నో ప్రాబ్లం, ఎవరు క్యాండిల్ తీసుకుపోద్దు. క్యాండిల్ అయిపోతే అట్లా కూర్చుందాం. రైట్, స్టేజ్ మీద లైట్స్ ఆన్ చేయండి, గ్రౌండ్లో లైట్లు ఉండని, చాలా చక్కని వ్యూ ఉంది. చాలామంది భయపడ్డారు ఏంటంటే రాత్రి ఒకటి రెండు అన్నాడు, జస్ట్ లెవెన్ ఓ క్లాక్. మరొకసారి ఎంతమంది సౌండ్ బాగుంది అని వాళ్ళు కేకేయండి ఒకసారి. దయచేసి సౌండ్ ఇంజనీర్.